అందరికీ నమస్కారం అండి. ఇంట్లో అనేక రకాలైన మొక్కలను పెంచుకుంటూ ఉంటారు. ఈ మొక్కల్లో Kalabanda mokka చాలామంది ఇళ్లలో ఉండటం మనం చూస్తూ ఉంటాము. Kalabanda మొక్కను అదృష్టపు మొక్క లేదా lucky plant అని కూడా అంటారు. ఈ Kalabanda మొక్కను ఇంట్లో పెంచుకోవడంతో పాటు దీని వలన అనేక పరిహారాలు కూడా చేసుకోవచ్చు. Kalabanda mokka ఇంట్లో కనుక ఉన్నట్లయితే తప్పకుండా మంచి ఫలితాలు దొరుకుతాయి. Kalabanda mokka ఇంట్లో ఉన్నట్లయితే ఇంట్లో ఉన్న వాస్తుదోషాలు తొలగిపోతాయి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. అయితే ఈ Kalabanda మొక్కను పెంచుకునే విషయంలో ఎటువైపు ఈ మొక్కను పెంచుకుంటే మంచి ఫలితాలు వస్తాయో తెలుసుకుని అప్పుడే మనం ఈ మొక్కను పెంచుకోవాలి. Kalabanda మొక్కను తూర్పు దిశలో నాటినట్లయితే చాలా మంచిది. ఆగ్నేయ దిశలో కూడా నాటవచ్చు. Kalabanda mokka ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీని కూడా రాకుండా చేస్తుంది. అలాగే Kalabanda మొక్కను ఇంట్లో గనక ప్రధాన ద్వారానికి ముందు కట్టుకున్నట్లయితే ఇంట్లో ఎలాంటి నెగటివ్ ఎనర్జీ ఉన్నా బయటికి వెళ్ళిపోతుంది. పాజిటివ్ ఎనర్జీ పెరిగి ఇంట్లో ఉన్న సమస్యలన్నీ కూడా దూరమైపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.